దేవుడిచ్చిన రక్షణను నిర్లక్ష్యం చేసి, దేవుడిచ్చిన అవకాశాన్ని చేజేతులా తెలిసి తెలిసి కోల్పోయిన వారు ఎదుర్కోబోతున్న ఘోరమైన శిక్ష అది. సో పాపము, దానివల్ల వచ్చే ఫలితం, దాని నుంచి తప్పించుకోవడానికి దేవుడే దిగివచ్చి పెట్టిన ప్రాణం, చూపించిన విమోచన మార్గం, ఇవన్నీ నాకు అర్థమైనప్పుడు అమ్మో, నరక సమస్యతో పోల్చుకుంటే ఈ భూమి మీద నేను పడుతున్న సమస్యలు ఏ పాటివి అని ముందు నరకం నుండి నా ఆత్మను రక్షించడానికి నేను ఫాలో అయ్యే వాళ్ళు ఏం చేశారు, యేసు ప్రభు ఏం చేశాడనే ఒక లాజికల్ క్వశ్చన్ నా హృదయంలో మెదిలింది. దానికి సమాధానమే పుస్తకం. దానికి సమాధానమే పుస్తకం. నాకు దేవుడు ఏ సమాధానం చూపించాడో అది ఇందులో రాయడం జరిగింది.